శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. మాఘమాసంలోని బహుళపక్ష చతుర్దశి మహాశివరాత్రి. శివప్రియ తదుపాపనార్ధ రాత్రి శివరాత్రి అంటే శివుడికి ప్రియమైన, శివుడి ఆరాధనకు విశిష్టమైన రాత్రే శివరాత్రి అని స్కాంద పురాణంలో చెప్పబడింది. మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి లయకారకుడైన పరమశివుడు లింగ రూపంలో ఆవిర్భవించినట్లు పురాణ కథనం. శివుడికి ఇష్టమైన రాత్రి అయిన శివరాత్రి అంటే మనకు మహాశివరాత్రే గుర్తుకు వచ్చిన శివరాత్రులు 4 అని శాస్త్రాలు పేర్కొన్నాయి. నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి అనేవి ఈ 4 శివరాత్రులు. ఈ మహాశివరాత్రి గురించి తెలుసుకునే ఈ మొదటి అధ్యాయంలో మనం ఈ 4 శివరాత్రుల గురించి తెలుసుకుందాం. నిత్య శివరాత్రి ప్రతిరోజు రాత్రి శివుడిని ఆరాధించడమే నిత్య శివరాత్రి. పక్ష శివరాత్రి మనకున్న 15 తిథులలో 14వది అయిన చతుర్దశి లయకారకుడైన పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనది. ప్రతి పక్షంలోనూ చతుర్దశి నాడు శివారాధన చేస్తే అది పక్ష శివరాత్రి. మాస శివరాత్రి పరమశివుడికి చతుర్దశి అత్యంత ప్రీతికరమైన ప్రతీ నెల బహుళ పక్షంలో అంటే అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి శివుడికి మరింత ప్రీతికరమైనది. శివ పూజకు విశిష్టమైన రోజు. అందుకే దానికి మాస శివరాత్రి అని పేరు. మహాశివరాత్రి మాఘమాసంలో బహుళపక్ష చతుర్దశి నాడు మహాశివరాత్రిని జరుపుకుంటాం. ఈనాడే శివుడు అగ్ని లింగ రూపంలో ఆవిర్భవించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా 4 విధాలైన శివరాత్రులలో శివుడిని ఆరాధించడం వలన అనంతమైన పుణ్యఫలాలు కలుగుతాయి. అంతేకాదు, ఈ శివరాత్రులలో శివ అనే నామాన్ని ఉచ్చరించడమే మోక్షప్రదాయకం. పాపాగ్నే వర్తతే శిశ్చ వశ్చ ముక్తి ప్రథే తథా పాపాగ్నే మోక్షదోనృణాం శివస్తేన ప్రకీర్తత అని బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పబడింది. అంటే శివ అనే పేరులోని సి అనే అక్షరం పాపాలను హరింపచేస్తుందని, వ అనే అక్షరం ముక్తిని ప్రసాదిస్తుందని, శివ అనే నామాన్ని స్మరిస్తేనే పాపాలన్నీ నశించి మోక్షం సిద్ధిస్తుందని అర్థం. ఒకసారి శివనామ స్మరణే అంతటి ఫలాన్ని ప్రసాదిస్తే ఇక 4 విధాల శివరాత్రులను జరుపుకుంటే లెక్కలేనంత ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే 4 రకాలైన శివరాత్రులు చెప్పబడిన అన్నిటినీ ఆచరించకపోయినా ఒక్క మహాశివరాత్రిని పాటించిన అన్ని శివరాత్రులను ఆచరించిన ఫలంతో పాటు అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. శివరాత్రి వ్రతం సర్వపాపాలను హరింపచేసే సకల జనులకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. శివరాత్రి మహాత్మ్యం స్కాంద, పద్మ, భవిష్య, శివ, లింగ పురాణాలలో వివరించబడింది. అందులో ప్రధానమైన గాథ. ఈరోజు మనం మహాశివరాత్రిలోని మొదటి అధ్యాయాన్ని తెలుసుకున్నాం కదా. ఇలా ఈ అధ్యాయంలో ఎన్ని శివరాత్రులు మనకి ఉన్నాయో వాటి విశేషాలు ఏంటో తెలుసుకున్నాం కదా. అలాగే శివరాత్రి మహాత్మ్యం కూడా ఏ పురాణాల్లో వివరించబడిందో తెలుసుకున్నాం. దాని యొక్క ఆచరణ వల్ల కలిగే ఫలితాన్ని తెలుసుకోవడానికి ఒక కథను తెలుసుకుందాం. మరియు బహుళపక్ష చతుర్దశి నాడు మహాశివరాత్రి రోజు శివుడు లింగ రూపంలో ఆవిర్భవించినట్లుగా, అలాగే మాఘమాసంలో బహుళపక్ష చతుర్దశి నాడు శివుడు అగ్నిలింగ రూపంలో ఎలా ఆవిర్భవించాడు, అలాగే ఈ వ్రత మహత్యాన్ని, అలాగే ఈ పూజని ఎలా ఆచరించాలి, అసలు పండుగ రాత్రిపూట ఎందుకు జరుపుకోవాలి, అభిషేకాలు ఎందుకు చేయాలి, ఏమి చేయాలి అనేది తరువాయి అధ్యాయంలో తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.